డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రామాయణంలో ఒక మంచి పాత్ర పోషించినటువంటి జటాయువు పక్షి గురించి వీడియో చేస్తున్నాను. మృత్యువుకు సవాలు విసిరిన జటాయువు. తన చివరి శ్వాసను విడుస్తున్న జటాయువు, నేను రావణుడితో గెలవలేనని నాకు తెలుసు, అయినా కానీ నేను పోరాడాను. నేను పోరాడకపోతే రాబోయే తరాల వారు నన్ను పిరికివాడు అని అనుకుంటారు. రావణుడు జటాయువు రెండు రెక్కలను తెంచినప్పుడు అప్పుడు మృత్యువు వచ్చింది. అప్పుడు జటాయువు మృత్యువుకు ఒక సవాలు విసిరాడు. జాగ్రత్త మృత్యువా, ముందుకు రావడానికి సాహసం చేయొద్దు. నేను ఎప్పటి వరకు మరణాన్ని అంగీకరించనో అప్పటి వరకు నువ్వు నన్ను తాకవద్దు. నేను సీతామాత యొక్క సమాచారం ప్రభు శ్రీరాముడికి చెప్పనంత వరకు నా వద్దకు రావద్దు అన్నాడు. మరణం జటాయువును తాకలేకపోతోంది. అది నిలబడి వణుకుతూ ఉంది. మరణం అప్పటి వరకు కదలకుండా నిల్చునే ఉంది, వణుకుతూనే ఉంది. తాను కోరుకోగానే చనిపోయే వరం జటాయువుకి వచ్చింది. కానీ మహాభారతానికి చెందిన భీష్మ పితామహుడు యాభై ఎనిమిది రోజులు బాణాల అంపశయ్య మీద పడుకుని మరణం కోసం ఎదురుచూశాడు. అతని కళ్ళల్లో కన్నీళ్లు, ఏడుస్తూ ఉన్నాడు. కానీ భగవంతుడు మనస్సులో తనకి తాను చిరునవ్వు నవ్వుతున్నాడు. ఈ దృశ్యం అలౌకికమైనది. రామాయణంలో జటాయువు శ్రీరాముడి ఒడిలో పడుకున్నాడు. ప్రభు శ్రీరామ్ ఏడుస్తున్నాడు మరియు జటాయువు చిరునవ్వు నవ్వుతున్నాడు. అక్కడ మహాభారతంలో భీష్మ పితామహుడు ఏడుస్తున్నాడు మరియు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతున్నాడు. తేడా ఉందా లేదా? అదే సమయంలో జటాయువుకు ప్రభువు శ్రీరాముడు ఒడి పాన్పుగా అయ్యింది. కానీ భీష్మ పితామహుడు చనిపోయేటప్పుడు అంపశయ్య పాన్పుగా అయ్యింది. జటాయువు తన కర్మబలం ద్వారా ప్రభు శ్రీరాముడి యొక్క ఒడిలో ప్రాణత్యాగం చేశాడు. జటాయువు ప్రభు శ్రీరాముడి శరణంలోకి చేరాడు మరియు బాణాలపై భీష్మ పితామహుడు ఏడుస్తున్నాడు. ఇంత తేడా ఎందుకు? ఇంతటి తేడా ఏమిటంటే, ద్రౌపది ప్రతిష్టను నిండు సభలో పరువు తీస్తున్నా భీష్మ పితామహుడు చూశాడు, కానీ అడ్డుకోలేకపోయాడు. దుశ్శాసనునికి ధైర్యం ఇచ్చినట్టయింది. దుర్యోధనునికి అవకాశం ఇచ్చాడు. కానీ ద్రౌపది ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ అరుస్తూ అరుస్తూ ఉన్నా సరే భీష్మ పితామహుడు తల వంచుకునే ఉన్నాడు. ద్రౌపదిని రక్షించలేదు. దీని ఫలితం ఏమిటంటే మరణం కోరుకున్నప్పుడే వరం వచ్చిన తర్వాత కూడా బాణాల అంపశయ్య మాత్రమే దొరికింది. జటాయువు స్త్రీని సన్మానించాడు, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. కాబట్టి చనిపోతున్నప్పుడు అతనికి ప్రభు శ్రీరాముడి ఒడి అనే పాన్పు లభించింది. ఇతరులకు తప్పు జరిగిందని చూసి కూడా ఎవరు కళ్ళు తిప్పుకుంటారో వారి గతి భీష్ముడిలా అవుతుంది. ఎవరైతే ఫలితం తెలిసినప్పటికీ ఇతరుల కోసం పోరాడుతారో వారు మహాత్మా జటాయువుల కీర్తి సంపాదిస్తారు. నిజం అనేది కలత చెందుతుంది, కానీ ఓడిపోదు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.